ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, తెలుగుదేశాన్ని ఎప్పుడు గెలిపిద్దామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి తెలిపారు. కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం బలంగా ఉన్న ప్రాంతాలలో ఓట్లు తొలగించే కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికలలో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి, చిన్ని సతీమణి జానకి లక్ష్మి తొమ్మిదవ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేసి టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని ఎంతో ఆదరిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో ఇంత విధ్వంస పాలన ఎక్కడా చూడలేదని ప్రజలు చెప్తున్నారని వివరించారు. కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం బలంగా ఉన్న ప్రాంతాలలో ఓట్లు తొలగించే కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికలలో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
మాది తెలుగుదేశం, ఎప్పుడో నుంచి తెలుగుదేశం పార్టీ. మేము ఎటేపు చూడము. ఈ ఐదేళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వంలో చాలా బాధ బాధలు పడున్నాం అని చెప్తున్నారండి. అందులో కూడా ఎప్పుడో ఎనభై ఏళ్ళు పంతొమ్మిది వందల ఎనభై నుండి ఓట్లు వేసేవాళ్ళు కూడా ఇంత దారుణమైన పరిపాలన, ఈ ఐదేళ్ల పరిపాలన మేము ఎక్కడా చూడలేదంటున్నారండి. సో ఈసారి తప్పకుండా ప్రభుత్వాన్ని మార్చడానికి అందరూ కసితో ఓట్లేసేలాగున్నారు. కొంతమంది ఇదంతా తెలుగుదేశం ఓట్లే అని చెప్పి కొంతమంది ఓట్లు తీయటానికి కూడా పాల్పడుతున్నారని చెప్తున్నారండి. అదేమీ భయం లేదు, మనం ఆ ఓట్లన్నీ మళ్ళీ వేయించాము.
అనంతరం డివిజన్ నాయకులు చెన్నుపాటి గాంధీ మాట్లాడుతూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయకత్వంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు. రాబోయే ఎన్నికలలో గద్దె రామ్మోహన్ హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
ఏదైతే ఈ నియోజకవర్గంలో తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు గెలిచినప్పటి నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు గారి నాయకత్వంలో చేయగలిగాం. మరి ఈ నాలుగేళ్లు చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉన్నదో కూడా మేము వెళ్ళేపాటికి ప్రజలే చెబుతున్నారు. కనుక మరి రానున్న కాలంలో ఈ యొక్క తూర్పు నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టబోతానికి గద్దె రామ్మోహన్ గారు మళ్ళా రెడీగా ఉండారు. అలాగే ప్రజలు కూడా అలాగే ఆదరించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి ప్రజలంతా ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడు అడగనటువంటి ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు. కనుక రానున్న కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకి అందరికీ మళ్ళా గట్టి గుణపాఠం చెబుతారని రాష్ట్రంలో కూడా అలాగే ఈ రోజున అరాచకాలను కూడా పారదోలాలి. ఏదైతే గతంలో చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసామో అందరం కూడా గత ప్రభుత్వంలో పనిచేసిన దానికి ఈ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా మరి వాళ్ళే చెబుతున్నారు, వైఎస్ఆర్సీపీ యొక్క మిడిల్ క్యాడర్ కానీ సెకండ్ క్యాడర్ గలటువంటి క్యాడర్ కూడా మేము ఈసారి బాల్చి దన్నేస్తామని వాళ్ళే నిదానంగా వచ్చి మా పక్కన చేరి చెబుతూ ఉన్నారు.